బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును, ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని విధులను ఆచరించువాడు వాటి వలననే జీవించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలకు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. నీతిమంతులు విశ్వాస మూలముగా జీవిస్తూ ఉంటే నీతిమంతులు కానటువంటి వారు లోకం వలన జీవిస్తూ ఉంటారు. వారి దగ్గర ఉన్న అమౌంట్ను బట్టి జీవిస్తూ ఉంటారు, భార్యను బట్టి జీవిస్తూ ఉంటారు, భర్తను బట్టి జీవిస్తూ ఉంటారు, వారికి ఉన్నటువంటి బిడ్డలను బట్టి జీవిస్తూ ఉంటారు, కుమారులను బట్టి జీవిస్తూ ఉంటారు, ఇల్లు పొలాలు స్థలాలను బట్టి జీవిస్తూ ఉంటారు. అలాగే వారు కలిగినటువంటి అధికారాన్ని బట్టి జీవిస్తూ ఉంటారంట ప్రియులారు. అయితే దేవుడు అంటున్నాడు, లోకస్తులను గురించి దేవుడు మాట్లాడలేదు ప్రియులారు. ఇక్కడ నీతిమంతులు విశ్వాస మూలముగా జీవిస్తారని దేవుడు సెలవిస్తున్నాడు. జీవించడానికి లోకంలో ఏదైనా ఉంటే జీవించవచ్చేమో, కానీ నీతిమంతులకు మాత్రం విశ్వాసం ఉండవలసి ఉన్నది ప్రియులారా. విశ్వాసంతో వారు జీవిస్తున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీతిమంతులు ఏది వారి జీవితంలో లేకపోయినా కూడా దేవుడు ఉన్నాడు. ఏదో ఒక దినాన ఆయన కృపను బట్టి నాకు ఆరోగ్యం ఇస్తాడు, ఆయన కృపను బట్టి నాకు ఎగ్జామ్స్లో సహాయం చేస్తాడు, ఆయన కృపను బట్టి ఇంటర్వ్యూలో కూడా నేను సెలెక్ట్ అయిపోతాను, ఆయన కృపను బట్టి నిశ్చయముగా నాకు జాబ్ ఇస్తాడు, ఆయన కృపను బట్టి నాకు ప్రమోషన్ కూడా వస్తుంది, ఆయన కృపను బట్టి నన్ను నమ్మిన వారిని భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ఎక్కువగా హెచ్చిస్తానన్నాడు కదా, నిశ్చయముగా నా దేవుడు నన్ను హెచ్చిస్తాడు, నన్ను నా బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు. నా బిడ్డలు నా బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారన్నాడు కదా దేవుడు, నిశ్చయముగా నన్ను నా బిడ్డలను నా కుటుంబాన్ని నా దేవుడు ఆశీర్వదిస్తాడు అని విశ్వాసంతో వారు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరైనా రోగంతో ఉంటే ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ గున్యా వ్యాధి, ఎలాంటి వ్యాధులు వారిని చుట్టుముట్టినా కూడా నేను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నాడు కదా నా దేవుడు. నిశ్చయముగా నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు.
నాకున్నటువంటి సమస్త రోగములన్నింటినీ కూడా తొలగిస్తాడు, అన్ని రిపోర్ట్స్ నార్మల్ వచ్చేటట్టుగా నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అని ధైర్యంగా ముందుకు పోతుంటారు. ఏ పని చేయలేక బలహీనతలో ఉన్నటువంటి వారు కూడా నా దేవుడు నాకు బలం ఇస్తాడని ధైర్యంగా ఉంటారు ప్రియులారా. అలాగే ఏ పనిలోనైనా రాణించలేకపోతే కూడా ఓడిపోయానని నీరసించక, అవిశ్వాసంలోనికి వెళ్ళక దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటారు. ఎందుకంటే వారు నీతిమంతులు కాబట్టి నీతిమంతులు విశ్వాస మూలముగా జీవిస్తారన్న మాట తూచ తప్పకుండా వారి జీవితాల్లో నెరవేరుస్తాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా మన జీవితాల్లో ఎన్నో క్లిష్ట కష్ట పరిస్థితులు రావచ్చు ప్రియులారా. వాటన్నిటిలో నుండి కూడా దేవుడిచ్చిన మాట ప్రకారం నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించినన్న మాట నీ జీవితంలో నెరవేర్చబడును గాక. విశ్వాసంతో నువ్వు వర్ధిల్లుదువు గాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలు ఈలాగ విశ్వాసంలో వర్ధిల్లుతుంటే దేవుని పేరు ఎరగనటువంటి అనేకులు మరణిస్తూ ఉన్నారు ప్రియులారా. ఇహలోక పరిస్థితులను చూసి, దుర్మార్గమును చూసి, దౌర్జన్యమును చూసి, తర్వాత వారి మీదకి వస్తున్నటువంటి అన్యాయపు నిందలను భరించలేక, ఇతరులు చిన్న చూపు చూస్తున్నారన్నటువంటి పరిస్థితులను భరించలేక అనేకులు మరణిస్తూ ఉన్నారు ప్రియులారా. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒక తండ్రి పిల్లలు వారి విద్యలో బుద్ధిలో మరి మంచి మార్కులు రావట్లేదు, పాస్ అవ్వట్లేదు, మరి చలాకీగా ఉండట్లేదు, చురుకుగా ఉండట్లేదు, నా పిల్లలు ఏమైపోతారో ఏమో, నేను కూడా అలాగే డల్లుగా అయిపోతూ ఉన్నాను, నేను కూడా దేంట్లో కూడా పర్ఫెక్ట్గా గెలవలేకపోతున్నాను, ఏది నేను సాధించలేకపోతున్నాను, అన్నిట్లో నా జీవితం ఫెయిల్యూర్గానే ఉంది, నా పిల్లలు కూడా ఫెయిల్యూర్ అయిపోతూ ఉన్నారు అని చిన్న బిడ్డలు, ఒక కుమారునికి 7 సంవత్సరాలు, ఒక కుమారునికి 5 సంవత్సరాలు చిన్న బిడ్డల్ని ఆయన నా పిల్లలు ఇంకా రాణించలేరు, నా పిల్లలు ఇంకా అభివృద్ధి చెందలేరు, వారి విద్యాబుద్ధులు కూడా అంతే, వారు ఇహలోకంలో జయించలేరు, నేనే ఎలాగో జయించలేకపోతూ ఉన్నాను, నా పిల్లలు కూడా అంతే అని ఆయన హృదయంలో అనుకొని పిల్లల్ని 2 చేతులు కాళ్ళు కట్టేసి 2 బకెట్ల నిండా నీళ్లు నిండుగా పోసి ఇద్దరి తలలు నీళ్లలో ముంచి ఊపిరాడకుండా చేసి ఇద్దరిని చంపేసినట్టు మనం వింటూ ఉన్నాం ప్రియులారా. అలాగ చేసి ఆయన కూడా నేను కూడా ఏది సాధించలేకపోతూ ఉన్నానని ఆయన కూడా ఉరి వేసుకొని చనిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ మధ్య కాలంలో వార్తల్లో చూస్తూ ఉన్నాం. నిజంగా దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం, ఆ తండ్రి చూడండి, అక్కడ చిన్న బిడ్డలు ఇంకా వారు 10th క్లాస్కి రాలేదు, లేకుంటే ఇంటర్మీడియట్ చదవట్లేదు ప్రియులారా. చిన్న బిడ్డలు 7 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లలు, వారు ఏమవుతారో కూడా మనకు తెలియదు ప్రియులారా. అయినా ఒకవేళ చదువు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ దేవుడిచ్చినటువంటి పసిబిడ్డల్ని, దేవుడిచ్చినటువంటి స్వాస్థ్యమును, దేవుడిచ్చినటువంటి అనవసరంగా ఏదో కీడు జరగబోతుందని, ఏదో నెగిటివ్ ఆలోచన చేసుకుంటూ అవిశ్వాసంతో, ఇంక ఈ పిల్లలు ఇంతే, ఈ పిల్లలు బాగుపడరు, ఈ పిల్లలు చదవలేరు, ఈ పిల్లలు ఏది కూడా సక్సెస్గా సాధించలేరని చెప్పి వారిద్దరిని చంపేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా విశ్వాసులకు అవిశ్వాసులకు ఎంత తేడా ఉందో చూడండి ప్రియులారా. ఆయన కూడా నేను కూడా ఏమి సాధించలేను అంటే ఏమి లేదా ఆయనకంటే, జాబ్ ఉంది, భార్య ఉంది, చక్కటి కుమారులు ఉన్నారు, అన్నీ సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉన్నాయి. అయినా కూడా ఏదో నెగిటివ్ ఆలోచనలు, ఏదో అవిశ్వాసపు ఆలోచనలు, ఏదో కీడు జరగబోతుందన్నటువంటి ఆలోచనల చేత అనవసరంగా పసిబిడ్డలను చంపేసి ఇద్దరిని ప్రాణాలు తీశాడు ప్రియులారా. తల్లిదండ్రులు పిల్లల ప్రాణాన్ని కాపాడవలసి ఉండగా తండ్రి ఈ అనవసరమైనటువంటి ఆలోచనల చేత అనవసరంగా ఇద్దరు బిడ్డలను చంపి ఆయన కూడా చనిపోయాడు. భార్యను దిక్కులేని దానిగా చేసేసాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనం విశ్వాసంతో మనం జీవిస్తే విశ్వాసం మనల్ని బ్రతికిస్తూ ఉన్నది ప్రియులారా. అవిశ్వాసం మనల్ని చంపేస్తూ ఉన్నది. అవిశ్వాసము మనం దిగులు పడేటట్టుగా, మనము సంతోషంగా ఉండకుండా దేవుని యొక్క వాగ్దానాలు మర్చిపోయేటట్టుగా అవిశ్వాసం చేస్తూ ఉన్నది. విశ్వాసం మనల్ని బ్రతికిస్తూ ఉన్నది, జీవింపజేస్తూ ఉన్నది, బలమైన సాక్షులుగా నిలవబెట్టే కృపనిస్తా ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనమందరం కూడా దేవుని కొరకు బలమైన సాక్షులముగా విశ్వాసమూలముగా జీవిస్తూ భక్తుల వలె మనం వర్ధిల్లాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడే తప్ప మనం అవిశ్వాసంలోనికి వెళ్ళిపోయి అనేకుల్ని ఆత్మీయంగా శారీరకంగా చంపేవారముగా మనం ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన జీవితాల్లో కూడా ఇలాంటి ఏదో కీడు జరగబోతా ఉన్నది, ఏదో రాబోతూ ఉన్నది, ఏమో జరగబోతా ఉన్నది, ఎవరో నా మీదకి వస్తూ ఉన్నారు, ఏ అపవాది క్రియ నా మీదకి వస్తూ ఉన్నదని దుష్ట ఆలోచనలకు అవిశ్వాసపు ఆలోచనలకు తావివ్వకుండా దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా విశ్వాసముతో ముందంజ వేయుదుముగాక. దేవుని కొరకు బలమైన సాక్షులముగా జీవించదుగాక. ఆత్మీయంగా శారీరకంగా అనేకులను బ్రతికించే వారముగా ఉందుముగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా జీవిస్తూ ఆయన కొరకు బలమైన సాక్షులముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. మీరు ఇచ్చిన మాట ప్రకారం నీతిమంతులు విశ్వాస మూలముగా జీవిస్తారని మీరు సెలవిచ్చారు. మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నీతిమంతులమై విశ్వాసముతో తండ్రి నాయన జీవించినట్లు ఇహలోకంలో ఎలాంటి పరిస్థితులు వచ్చిన వాటి అన్నింటిలో కూడా విశ్వాసంతో ముందంజ వేయనట్టు కృప చూపించండి. భక్తులు ఎలాగున విశ్వాస మూలముగా జీవించారో మేము కూడా మీ సన్నిధిలో విశ్వాసముతో తండ్రి ముందంజ వేయనట్టు సహాయం చేయండి దేవా.
నిజముగా విశ్వాసం లేకపోతే తండ్రి అవిశ్వాసంలోనికి వెళ్ళిపోయి తండ్రి అనేకులు మరణిస్తూ ఉన్నారు. భయంతో, ఆందోళనతో, కలవరంతో, టెన్షన్తో నా తన అపవాదికి చోటిస్తూ ఉన్నారు ప్రభా. ఇలాంటి పనులు మరెవ్వరూ చేయకుండా మీ కంచె కాపుదల ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మేలు చేయమని, ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను తృప్తిపరచమని, వారికి ఉన్న ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికెన్ వ్యాధి, సమస్త వ్యాధులన్నింటినీ గద్దిస్తున్నాను. అన్ని రిపోర్ట్స్ నార్మల్ వచ్చునుగాక. మీ బిడ్డల ప్రాణం తెప్పరిల్లునుగాక. వారి కొరతలన్నీ తీర్చబడునుగాక. వారి హృదయ కోరికలు తీర్చి తండ్రి మీ బిడ్డల్ని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఆశీర్వదించి మీ మేలుల చేత మీ బిడ్డలందరూ తృప్తిపరచబడదురుగాక. నా యేసు రక్షకుడా, వారి కొరతలన్నీ తీర్చబడునుగాక. మీ బిడ్డలు తండ్రి మీరున్నారన్న ధైర్యంతో, విశ్వాసంతో బ్రతుకుతూ ఉండగా వారి హృదయ కోరికలన్నీ తీర్చమని, ఇల్లు, పొలాలు, స్థలాలు అనుగ్రహించండి. ఆత్మీయ జీవితంలో మీ అభిషేకంతో మీ బిడ్డలు నింపండి. ప్రార్థనలోను విశ్వాసంలోను పట్టుదల కలిగి, రోషం కలిగి మీ కొరకు బ్రతుకున్నట్లు సహాయం చేయమని, ప్రతి బిడ్డను ఆయత్తపరచమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరిని అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.